ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు Devarakadra Bulls market. వేసినా ఇవి పళ్ళు? ఇవి పాల పల్లవే. ఎంత ఉంటాయి రేటు వీటికి?
ఒక లక్ష పదిహేను వేలు.
లక్ష పదహైదు. ఏమన్నా నేర్చినా పని ఇట్లా?
పని అల్కా స్వల్ప కొట్టినా.
అల్కాగా పోయినాయి. ఏ ఊరు మనది? ఎడవెల్లి మండల్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా, ఎడవెల్లి నుంచి వచ్చిండు.
మండలం ఉట్కూరు మండలం.
ఏం పేరు నీ పేరు? ఆనంద్. ఎవరన్నా అడుగుతుండ్రా మరి? ఎంత అడుగుతుండ్రు? తొంభై ఐదు వేలు అడుగుపోయినట్టు ఆల్రెడీ. నువ్వు ఎంతకిద్దాం అనుకుంటే మరి? లక్ష అయితే ఇస్తావు ఫైనల్. బ్యాక్ సైడ్ ఇది. నెంబర్ చెప్పు సార్ నీది. Six three zero three five two double eight five zero. Sale కాకుంటే ఈ ఎడవెల్లికి చెందిన ఆనంద్ అని పేరు. రైతే, వ్యాపారం కాదు.
వ్యాపారంగా రైతే.
ఎవరైనా అవసరం అయితే అల్కా పని అయితే నేర్పించండి.